అవసరం అవసరం పడుతుంది. ఎందుకంటే ఈ లివర్కి సంబంధించిన జబ్బులన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. సో ఇది మనం హైదరాబాద్ దాకా వెళ్ళ- వెళ్ళి మనకి ఇక్కడ ఇన్- ఇంత ఫెసిలిటీస్తో కూడుకుని ఇంత పెద్ద మల్టీ స్పెషల్ ఆలోచనతోటి ముందుకు వచ్చి మన డెల్టా హాస్పిటల్లో ఈ డిపార్ట్మెంట్, ఈ ట్రాన్స్ప్లాంట్
ఎండోస్కోపీ పోయం అనే ప్రొసీజర్ కూడా ఒక చిన్న పదిహేడేళ్ళ కుర్రోళ్ళు మనం చేసాం. ఎందుకంటే హై ఎండ్ ప్రొసీజర్స్ అనేది జరుగుతూనే ఉంటున్నాయి రెగ్యులర్ బేసిస్లో. సో అలాంటి టైంలో నెక్స్ట్ స్టెప్కి గోదావరి కోనసీమ డిస్ట్రిక్ట్లో లేని ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇప్పటికి మనం మన డిపార్ట్మెంట్ నుంచి చూసుకున్న ఎట్లేదన్నా వారానికి ఒక కేసు రెండు కేసులు ట్రాన్స్ప్లాంట్కి వెళ్తున్నాయండి. ఆ, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలి, చెన్నై వెళ్ళాలి, పేషెంట్ అక్కడే ఒక మూడు నుంచి నాలుగు వారాలు ఉండిపోవాలి. ప్రీ ట్రాన్స్ప్లాంట్ వర్కప్స్ ఉంటాయి, పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఫాలోఅప్స్, ఇవన్నీ పేషెంట్కి బర్డెన్, అంటే పేషెంట్ ఫైనాన్షియల్ బర్డెన్ కాకుండా సో అక్కడ స్టే మొత్తం ఫ్యామిలీ అంతా ఇది. సో ఇన్ని ఇబ్బందులన్నీ ఎంత ఇబ్బంది పడుతున్నారని సో ఫస్ట్ టైం మన ఫస్ట్ టైం మనం ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నామండి. So with the help of Gleneagles team, so ఇనిషియల్గా ఈ ట్రాన్స్ప్లాంట్ యూనిట్ స్టార్ట్ చేయడం, అందులో అది కూడా ఫస్ట్ టైం ఇందులో నేను భాగస్వామి అవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ నేను దీనికి ఈరోజు లాంచ్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉందండి. సో నెక్స్ట్ మన సార్ మాట్లాడతారు.
సో.
అమర్నాథ్, నేను లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్, గ్లెనిగల్స్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. సో ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మనము ఆ, డెల్టా హాస్పిటల్తో కలిసి ఒక లివర్ యూనిట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇది ఈ యొక్క గొప్ప ఆరంభాన్ని మీరు ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇది ఎలా ఉపయోగపడుతుంది ప్రజలకి, ఎలా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాము అనేది మెయిన్. సో ఇక్కడ మనము every month first Monday clinic start చేస్తున్నాము. Every month first Monday, sorry, every month. So every month నేను వస్తాను, పేషెంట్స్ క్లినిక్ అందరినీ చూస్తాను, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ అందరినీ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇప్పుడు ఈ టైఅప్ స్టార్ట్ ప్రారంభమవుతుంది ఈ మంత్ నుంచి. సో చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన గ్లెనీగల్స్ హాస్పిటల్ చాలా హై నెంబర్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంట్స్, రీసెంట్గా థౌజండ్ లివర్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా రీచ్ అయ్యాము, హైదరాబాద్ రీచ్ అయ్యాము with very good success rate. So ఈ యొక్క వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ని మనము ప్రజలకి స్ప్రెడ్ చేయాలి, అందరికీ ఉపయోగపడాలి. అందుకనే ఈ ఈ ప్రోగ్రామ్ని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాము మన రాజమండ్రి ప్రజలకి, చుట్టుపక్కల ఈస్ట్ వెస్ట్ గోదావరి అందరికీ. సో మీరు ఈ యొక్క ఫెసిలిటీని పది మంది ప్రజలకి తెలియపరచాలి. ఎందుకంటే ఈ లివర్ ప్రాబ్లం అనేది చాలా సైలెంట్ కిల్లర్, ఎవరికి తెలియదు. చాలామంది అంటే జస్ట్ ఇప్పుడు ఈ హాల్లో ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అవన్నీ సేమ్ సిమ్టమ్స్తో బయటపడవు. కొన్ని మినిమం టెస్ట్లు, కొన్ని స్కాన్లు, I mean basic screening అవన్నీ అవసరం ఉంటుంది అది బయటపడడానికి. సో అది తెలియకుండానే సిమ్టమ్స్ లేకుండానే సిరోటిక్ లివర్ ఫెయిల్యూర్ వరకు వెళ్ళి ట్రాన్స్ప్లాంట్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందే కనుక్కొని ఈ క్లినిక్స్లో ముందే వచ్చి స్క్రీన్ చేసుకొని ప్రతి పేషెంట్కి మనం హెల్ప్ చేయగలుగుతాము. సో అట్లే ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక డెఫినెటివ్ ట్రీట్మెంట్ లివర్ ఫెయిల్ అయిన వాళ్ళకి. సో ఈ యొక్క ట్రీట్మెంట్ కెడావర్ ట్రాన్స్ప్లాంట్ కానీ, ఎవరైనా ఫ్యామిలీలో లివింగ్ డోనర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ చేయొచ్చు. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే లివర్ డొనేషన్ అనేది కూడా మీరు తీసుకెళ్ళాలి. ప్రజలందరిలోకి చాలా భయము అంతా ఉంది. ఒక లివర్ డొనేట్ చేస్తే ఏం కష్టం వస్తుందో, ఏం ప్రాబ్లం వస్తుందో అని చాలా ఆందోళన ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము లివింగ్ డోనర్ ట్రాన్స్ప్లాంట్ చాలా చేస్తున్నాము. సో డొనేషన్ వల్ల ఏం రిస్క్ ఉండదు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వాళ్ళు, వయసున్న వాళ్ళు, షుగర్ లేకుండా, టూ మచ్ హెవీ వెయిట్ లేని వాళ్ళు ఈ లివర్ డొనేషన్ చేస్తారు. వాళ్ళకి ఏమి రిస్క్ లేదు. వాళ్ళు ఇచ్చిన సగం లివరు నా ఆరు వారాల్లో మళ్ళీ వాళ్ళ లివర్ పెరిగి వాళ్ళకు ఉన్నత సైజుకి వస్తుంది. కాబట్టి వాళ్ళకు ఎలాంటి రిస్క్ ఉండదు ఫ్యూచర్లో. వాళ్ళ జాబ్ కానీ, మ్యారేజ్ కానీ, పిల్లలు ప్లాన్ చేసుకోవడానికి అలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు డొనేషన్ వల్ల. కానీ ఇంకొకరు లైఫ్ మాత్రం సేవ్ చేయగలుగుతారు, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబరు. సో అది really a very heroic thing. So ఈ యొక్క థింగ్ని మీరు ప్రజలకు తీసుకెళ్ళాలి. Donation is safe. Liver donate చేసి పది లైఫ్ కాపాడడం అనేది చాలా అద్భుతమైన థింగ్ ఉంటుంది. సో బ్రెయిన్ డెడ్ డొనేషన్ అనేది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవన్నీ వచ్చాయి. Living donation family close member ఇస్తారు. సో బ్రెయిన్ డెడ్ డోనరు మనం ఇమీడియట్గా మన హార్ట్ బీటింగ్ ఉంటుంది, బ్రెయిన్ డెడ్ అయి ఉంటుంది. సో అంటే ఇర్రివర్సిబుల్గా, అంటే ఇంకా reversible irreversible coma stage. So అలాంటి వాళ్ళ నుంచి లివర్ తీసుకుంటాము. ఆ లివరు మ్యాక్సిమం విత్ ఇన్ అంటే సిక్స్ అవర్స్ ఐస్ పీరియడ్లో మనము ట్రాన్స్ప్లాంట్ చేయాలా అంటే అంటిల్ టెన్ అవర్స్ వరకు ఉంటుంది. కానీ good results until six to eight hours మనం విత్ ఇన్ కొత్త బాడీలో పెట్టాల్సి ఉంటుంది.
ఖర్చు ఎంత అవుతుంది సార్ సామాన్యుడు?
చేయించుకోవాలంటే ట్రాన్స్ప్లాంటేషన్ సంబంధించి ఖర్చు ఎంత అవుతుంది?
అసోసియేషన్ చేసే అవకాశం దొరికింది. గ్లెనిగల్స్ హాస్పిటల్ యాక్చువల్గా ముందు గ్లోబల్ హాస్పిటల్ అనేవారు, ఇప్పుడు గ్లెనిగల్స్ హాస్పిటల్ అని పేరు మారింది. కానీ అదే ఆశీస్సులు, అదే ఐడియల్స్ మీద నడుస్తుంది. ఈ హాస్పిటల్ రెండు వేల మూడులో మొదటి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది. అంటే ఇరవై సంవత్సరాల ముందు, ఇప్పుడు ఇరవై ఒకటి సంవత్సరాలు అయింది. ఈ ఇరవై సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఉన్న హాస్పిటల్ ఇది. అసలు ఈ హాస్పిటల్ స్థాపించిందే మన మన దేశంలో లివర్ ట్రాన్స్ప్లాంట్ కావాల్సిన జనాలకి చేరడానికి చేర్చడానికి. సో అందుకోసమే ఈ హాస్పిటల్, ఈ ఉండే డాక్టర్స్ విజన్, వాళ్ళు చేసే ఎథికల్ వర్క్, ఆ ట్రాక్ రికార్డ్ మీద ఇరవై సంవత్సరాలుగా బ్రహ్మాండంగా ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది. డాక్టర్ అమర్ చెప్పినట్టు ఆల్రెడీ మేము వెయ్యి ట్రాన్స్ప్లాంట్లు కంప్లీట్ అయిపోయింది అండ్ ఎక్సలెంట్ సక్సెస్ రేట్. బేసికల్గా లివర్ ట్రాన్స్ప్లాంట్ ఒక టీమ్ ఎఫర్ట్. దాంట్లో మన ఫిజిషియన్స్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, సర్జన్స్, అనస్థెటిస్టులు, కార్డియాలజిస్ట్, నెఫ్రాలజిస్ట్ అందరూ పాల్గొంటారు. ఇది ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్. ఇంకోటి ఏంటంటే డెసిషన్ మేకింగ్. ఇప్పుడు పేషెంట్ ఏ పేషెంట్ వచ్చినా ట్రాన్స్ప్లాంట్ చేయలేము. ఆ కరెక్ట్ టైంలో వాళ్ళకి అడ్వైస్ చేర్చాలి, వాళ్ళ ప్రాబ్లం ఐడెంటిఫై చేయాలి, అప్పుడు ట్రాన్స్ప్లాంట్ ఆలోచించాలి. అదే పేషెంట్ సిక్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఆప్షన్గా ట్రాన్స్ప్లాంట్ కానీ అనుకోకూడదు. సో అందుకోసమే ఆ, ఆ, నాగేశ్వరరావు సార్ చెప్పినట్టు, అమర్ చెప్పినట్టు ప్రతి నెల మొదటి మండే ఎక్స్క్లూజివ్ లివర్ క్లినిక్ ఇలా స్టార్ట్ చేస్తున్నాము. పేషెంట్ని గైడ్ చేయడానికి మన రా- రామ్ గోపాల్ గారితో క్లోజ్గా ఫాలోఅప్ చేస్తూ ఒక టీమ్ ఎఫర్ట్గా ఒక మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, జనాలకు కరెక్ట్ అడ్వైస్ ఇవ్వాలి. అండ్ ఫాలోఅప్ కూడా ఇక్కడే చేయొచ్చు అండ్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడే కంటిన్యూ చేయొచ్చు. Thank you very much. Guarantee ఉంటుంది, కానీ లేట్ అయ్యి చేసుకుంటే ఆ, అది ఆ, అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయకపోతేనే మంచిది. ఇప్పుడు ఒక పేషెంట్ నిన్న నైట్ వచ్చారు, రెండు గంటల నైట్. మార్నింగ్ చూశాను వాళ్ళు వచ్చే ముందు. ఆ పేషెంట్ వచ్చినప్పుడు బ్రెయిన్లో బ్లీడింగ్ అయింది, బీపీ పడిపోయింది, వెంటిలేటర్లో ఉన్నారు. వాళ్ళు ట్రాన్స్ప్లాంట్ కోసం వచ్చి ముప్పై సంవత్సరాల పేషెంట్. కానీ ఆయనకి ఏం చెప్పాను, నెలగా వాళ్ళు ప్రతి హాస్పిటల్ తిరిగారు హైదరాబాద్లో. ఇప్పుడు లాస్ట్లో వచ్చి ట్రాన్స్ప్లాంట్ అంటే నేను చెప్పాను, కుదరదండి, జస్ట్.
మనకు వచ్చే అన్నీ కూడా బ్యాడ్ కేసెస్. అది మన అందరికీ జగమెరిగిన సత్యం. అంటే బయట ఒక వారం ట్రీట్మెంట్ తీసుకుని కానీ, లేకపోతే ఇంటి దగ్గర తీసుకుని ట్రీట్మెంట్ కానీ, what ever it is, అదే పేషెంట్ మనకి ప్రాబ్లం వచ్చిన వెంటనే వస్తే మనకి కాస్ట్ అనేది డెఫినెట్గా తగ్గిపోతుంది. మా దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు సపోజ్ నిన్న ఒక జంగారెడ్డిగూడెం నుంచి ఒక స్ప్లీనిక్ ఇంజరీ ఒకటి వచ్చింది. అక్కడ ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఐదు రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాడు పేషెంట్. ఆ ముందు కండిషన్ ఎట్లా ఉంటుందో తెలియదు. నిన్న మా దగ్గరికి వచ్చేటప్పటికి ప్లేట్.